చదువులేనోడు, యుద్ధ నైపుణ్యం తెలియని వాడు వడిసెల్లో రాయి పెట్టి కొట్టగానే గొలియాతు బోల్తా పడ్డాడు. మనకి జ్ఞానం అక్కర్లా, తెలివితేటలు అక్కర్లా, మనకి ఎబిలిటీస్ అక్కర్లా. దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకుంటాడు. ఊరు పేరు లేని మనం ఎందుకు పనికిరాని మనల్ని దేవుడు ఏర్పాటు చేసుకుంటాడు. నెవెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా, నెవెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా, నా యేసయ్యా. బంగారం అడుగలేదు, వజ్రాలు అడుగలేదు, హృదయాన్ని అడిగావయ్యా. ఆస్తుల్ని అడుగలేదు, అంతస్తులు అడుగలేదు, నా కోసం వచ్చావయ్యా. నే వెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా, నే వెదకి రాలేనని నా కోసం వచ్చాడయ్యా. మన దేవుడు ఎంత గొప్ప దేవుడు తెలుసా? దావీదును ఎందుకు పనికిరాని వాడని తెలుసుకుని దేవుడు దావీదు దగ్గరికి వచ్చాడు, గొలియాతును కొట్టింపచేశాడు. బైబిల్లో నేను ఎరిగిన వాళ్ళు ఆమోసు పశువుల కాపరి, మేడి పండ్లు ఏడుకుంటుండగా దేవుడు పిలిచాడు. ఎలీషా ఒక ఎద్దులతో తన వ్యవసాయం చేసుకున్న వ్యవసాయదారుడు. బైబిల్లో పిలవబడిన ప్రతి ఒక్కరూ కూడా ఎబిలిటీస్ లేని వాళ్ళే, కానీ దేవుడు వారిని ఏం చేశాడో తెలుసా? ఎబిలిటీస్ కలిగిన వారిగా మార్చాడు. నువ్వు అల్పమైన దానం అనుకోవద్దు. ఈ రోజున చాలామందితో ప్రభు అంటున్నాడు, ప్రయాసపడి భారం మోసుకుని వచ్చిన సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను అంటాడు. దాన్ని నేను చెప్పిన మాట రెండో మాట అంటే, బలహీనత కలిగినదని బాధపడుతుండగా ఆ యొక్క బెత్లెహేమును దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. This is second point. Third point, మూడో విషయం చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. బెత్లెహేము అంటే అర్థం ఏంటంటే బెత్ బేత్ ప్లస్ త్లెహేం. బేత్ అంటే ఇల్లు, త్లెహేం అంటే రొట్టెలు, రెండు కలిపితే రొట్టెలు గల ఇల్లు అని అర్థం. బెత్లెహేం అనే మాటకు రొట్టెలు గల ఇల్లు అని అర్థం. ఆ ఇంట్లో రొట్టెలు ఉంటాయి. వెనకటికి ఒక సామెత నేను విన్నాను, మా చిన్నతనంలో మా అమ్మ చెప్పేది, పేరు గొప్ప. బాగా చెప్తున్నారే, మీకు సామెతలు తెలుసు మాట. మా ఇంటి పేరు కస్తూరి వారు, మా ఇంటి నిండా అంతా నల్లుల కంపెనీ. పైకి పటారం, అబ్బా, పైకి పరిశుద్ధం, లోపల కుశుద్ధం.
ఇవన్నీ బెత్లెహేం చూస్తే మనకు అర్థమవుతాయి. పేరేమో రొట్టెల ఇల్లు, కానీ ఏముండవు అందులో? ఏముండవు చెప్పండి, చెప్పండి అమ్మ గట్టిగా. మీ ఊళ్ళలో ఎలా అమ్ముతారో తెలియదు కానీ మా కూరగాయలు మా చిన్నతనంలో నేను బాగా చిన్నప్పుడు ఉన్నప్పుడు నేను వినేవాడిని. మా ఊళ్ళో కూరగాయలు అమ్మేవాడు చిత్రంగా ఉండి వచ్చేవాడు. ఆడేం చెప్పేవాడు తెలుసా? కూరగాయలు కూరగాయలు పెన్నాడు వంకాయలమ్మ, ఇలా వేసుకుని గుత్తంగా చేస్తే అలా ఉడికిపోద్దమ్మా, నోట్లో వేసుకుంటే ఇలా కరిగిపోద్దమ్మా. అసలు వంకాయ వంకాయ అంటాడు ఎవడన్నా, ఆడు అలా అమ్మడు. బీరకాయలమ్మ, నేతి బీరకాయలమ్మ, నేతి బీరకాయలమ్మ అనేవాడు. ఇప్పుడు మంచి బీరకాయ కూర తిన్నా నేను, మంచి బీరకాయ కూర పెట్టారు నాకు. ఇప్పుడు బీరకాయ కూరమ్మ, బీరకాయ కూర, బీరకాయలమ్మ, నేతి బీరకాయలమ్మ అంటే మా అమ్మతో అన్నా నేను, అమ్మా మరి బీరకాయలు కొనవి, అందులో బోల్డు నెయ్యి ఉంటుంది కదా అన్నాను. ఒరే పిచ్చోడాలు అలా అమ్ముతాడు రాడు, అందులో ఏముండదు, నేతి బీరకాయలో నెయ్యి ఉండదన్నది ఎంత వాస్తవమో క్రీస్తు లేని వారు క్రైస్తవులుగా ఉండడం కూడా అంతే వాస్తవం. పైకి మాత్రం బైబిల్. ఎవడో వెనకట ఒక మాట అన్నాడు, పైన స్టారు లోపల బార్ అని. పైన స్టారు లోపల ఏంటండి? బార్. క్రిస్మస్ అంటే క్రిస్మస్ అంటే రొట్టెలు లేని ఇల్లు కాదు, పేరు మాత్రమే బోర్డు కాదు, ఆ పేరుకు తగ్గ జీవితం కావాలి. క్రిస్మస్ అంటే అర్థం తెలుసా? క్రైస్తవుడిగా బ్రతకడం కాదు, క్రైస్తవుడిగా బ్రతకడం కాదు, క్రైస్తవుడిగా కనపడడం కాదు, పాటలు పాడడం కాదు, డ్యాన్సర్ వేయడం కాదు. ఈ పండగ సీజన్లో మాత్రం ఎక్కడలేని భక్తి పొంగుకొచ్చేస్త చాలామందికి. ఎంత భక్తి పొంగుకొచ్చేస్తుందో. నాకు చీటీ వచ్చింది, వాళ్ళ పాస్టర్ గారికి ఇవ్వకపోయి నాకు ఇచ్చారు మొన్న ఒక క్రిస్మస్లో ఉంటే. అయ్యగారు ఈ రాత్రి మూడు పాటలు ఇవ్వండి, ఇవ్వకపోతే మామూలుగా ఉండదని రాసింది ఒకడు. మూడు పాటలు ఇవ్వాలంటండి, లేదా మామూలుగా ఉంటుందంటే మీకు చూసుకోండి మరి, బ్యాండ్ బ్యాండ్ బజా ఇచ్చేస్తారు మళ్ళీ మామూలుగానే. నేను ఆ చీటీ చదివాను, చదివి ఏం చేయాలో అర్థం కావట్లా. ఆ పాస్టర్ గారు ఇచ్చాను, చూసి అన్నాడు. ఎందుకంటే ఇవ్వకపోతే అయిపోద్ది అన్నమాట. మనం ఎందుకు వచ్చాం? పాటలు పాడడానికి వచ్చాం, డ్యాన్సులు చేయడానికి వచ్చాం. కొన్ని చోట్లయితే అబ్బా మీకు పూర్వకాలం జ్ఞాపకం వస్తుందండి నిజంగాను. మా ఏరియాలో ఇది లేదండి అసలు. నేను ఎప్పుడో రక్షించబడిన నలభై సంవత్సరాల క్రితం చూశాను. అటుకులు బెల్లం ఉందా? ఉందండి అటుకులు బెల్లం, మరమరాలు బెల్లం. అబ్బా ఈ పూర్వకాలం ఇచ్చేవారు. మాకు మారిపోయింది సీజన్ అంతా అక్కడ కింద. మా మాకు అక్కడ నర్సుపూలు అంతా వ్యతిరేకం అంతా ఎస్టాబ్లిష్ అయిపోయాం మేము అందరం. ఈ తీసుకునే వాళ్ళు ఎవరు లేరు ఈ బ్యాచ్. కొంచెం పొట్ల కట్టి ఇవ్వండి బాబు, తీసుకెళ్ళి చూపెడతాను. క్రిస్మస్ అంటే అది కాదు. ఇందాక నుంచి లైట్లు చూస్తుంటే బుర్ర పాడైపోతుంది నాకు. సెట్టింగులు ఎలా ఉన్నాయో తెలుసా? నేను అంటాను ఇవన్నీ తప్పేం కాదు. అసలేంటి తెలుసా? రొట్టెలు ఇంట్లో రొట్టెలు లేకపోవడం. చూద్దాం రూతు గ్రంథం మొదటి అధ్యాయం మొదటి రెండు వచనాలు చదువుదామా? ఈ న్యాయాధిపతులు ఏలిన దినములందు దేశంలో కరువు కలగగా ఒక మనుష్యుడు యూదయా బెత్లెహేము నుండి తన భార్యను తన పిల్లల్ని వెంట పెట్టుకుని మోయాబు దేశమున కాపురం ఉండడానికి వెళ్ళాడు. ఎక్కడ విడిచిపెట్టమ్మా? యూదా బెత్లెహేము. ఏ ఎందుకు? ఏమొచ్చింది అక్కడ? కరువు వచ్చింది. ఏమొచ్చింది అంటే రొట్టెల ఇంట్లో కరువు వచ్చింది. రొట్టెల ఇంట్లో ఏమొచ్చిందమ్మా? కరువు. యేసుక్రీస్తు ప్రభువారు యెరికో గ్రామానికి వెళ్ళాడు. అక్కడ ఓ పొట్టు ఆయన ఉన్నాడు. మీ అందరికీ తెలుసు ఆ పొట్టు ఆయన ఎవరైనా? జకర్యానా? జక్కయ్య. జక్కయ్య జక్కయ్య అంటే అర్థం తెలుసా? ఎంతమంది తెలుసా అర్థం చెప్పండి? స్టేజ్ మీద కూర్చున్న పాస్టర్స్ సహా ఎవరు తెలుసా జక్కయ్య అంటే అర్థం ఏంటి? మర్చిపోయారు. సరే, జక్కయ్య అంటే హోలీ వన్ అని అర్థం. ఏమర్థం? పరిశుద్ధుడు. కానీ ఊళ్ళో ఏమన్నా తెలుసా? పాపి అయినా మనుష్యుడు. పాపి అయినా మనుష్యుడు. ఎందుకు? అతడు బోళ్ళంత అన్యాయంగా డబ్బు సంపాదించాడు. ఆ అన్యాయంగా సంపాదించిన డబ్బుతో పెద్దవాడిన వాళ్ళనుకున్నాడు. అతని జీవితంలో మరుగుజ్జు జీవితం ఎలాగుందో అతని జీవితంలో ఆత్మీయ మరుగుజ్జుతనంతో బాధ బాధపడుతున్నాడు. యేసుప్రభు జక్కయ్యను చూసి, జక్కయ్య త్వరగా తిను, నేను నీ ఇంట ఉండాలి, నీకు రక్షణ ఇవ్వాలి, నువ్వు పైకి పరిశుద్ధుడు కానీ లోపల కుశుద్ధంతో బతుకుతున్నావు. ఈ రోజున కూర్చున్న వారు పాపములో ఇంకా జీవిస్తూ ఉంటే లోకరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చి నీ జీవితంలో నిజమైన రొట్టెలు మార్చడానికి, నిజమైన ఆత్మ సంతోషాన్ని నీకు ఇవ్వడానికి దేవుడు కోరుతున్నాడు. పాపి అయిన జక్కయ్యను పలకరించిన ప్రభువే ఈ రాత్రి మనల్ని పలకరిస్తున్నాడు. యూదా బెత్లెహేమా, నువ్వు రొట్టెలు లేని దానివి కానీ నీలో నుంచి ఒకడు వస్తున్నాడు, జీవపు రొట్టె. I am the bread of life. నేను నేను ఈ లోకానికి జీవపు రొట్టెను. ఒక జక్కయ్య అలా చూడంగానే, యేసు చూడంగానే ఆ పాపిని పలకరించాడు. చూసారా పాట ఎంత బాగుంటుందో. నేను ఏజెన్సీకి వెళ్ళాను, ఒరిస్సా బోర్డర్ దగ్గర. ఒక అమ్మాయి పాడిందో పాట మర్చిపోలేను, ఎంత బాగా పాడిందో. వాయిద్య సహకారం అందిస్తే బ్రదర్స్ ఈ పాట పాడతాను. పాపినైనా నన్ను చూచి పలుకరించినాడమ్మ, పాపినైనా నన్ను చూచి పలుకరించినాడమ్మ, అంతలోనే అంతలోనే యేసు స్వామి మా ఊరొచ్చాడమ్మ, మా ఊరొచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింతపడి ఉంటినమ్మ, నా బ్రతుకు ఇంతేనని చింతపడి ఉంటినమ్మ, అంతలోనే యేసు స్వామి, అంతలోనే యేసు స్వామి, అంతంతలోనే యేసు స్వామి మా ఊరొచ్చాడమ్మ, మా ఇంటికొచ్చాడమ్మ, మా ఊరొచ్చాడమ్మ.
పాపినైనా నన్ను చూసి పలుకరించినాడమ్మా. రొట్టెలేని ఇల్లా, పైకి బోర్డేమో రొట్టెలు ఉన్న ఇల్లు, కానీ ఏం లేవు లోపల. క్రీస్తు లేని క్రైస్తవ్యం వాస్తవంగా నీకు వ్యర్థం, వాస్తవంగా నీకు వ్యర్థం. యేసు నీలో లేకపోతే, యేసు రక్షణ జ్ఞానం నీలో కలిగించకపోతే అది వృధా, దానివల్ల ఉపయోగం లేదు. ఈ రాత్రి ఎందుకో ప్రభు నన్ను బలవంతం చేస్తున్నాడు. ఈ సమయంలో ప్రభు నన్ను బలవంతం చేసి మాట్లాడుతున్న మాట ఏంటి తెలుసా? నువ్వు ఇంకా రక్షణ పొందలేదా? పైకి దేవుని బిడ్డగానే ఉంటూ లోపల రక్షణ లేని జీవితం జీవిస్తున్నావా? ఇదిగో ఈ ముప్పయో తారీఖు డిసెంబర్ నెలలో ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఇంకొక రోజు దాటితే రెండు వేల ఇరవై ఆరులోకి వెళ్తాం. రెండు వేల ఇరవై ఆరు చూడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు రాత్రి ప్రభు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఓ బెతలహేమా, రొట్టెలు లేని ఇల్లుగా కనబడుతున్న బెతలహేమా, పేరేమో రొట్టెల ఇల్లు, కానీ లోపల జీవము లేని రొట్టె లేని ఇల్లుగా బాధపడుతున్న యెరూషలేమా, ఆ యూదా బెతలహేమా, నా వైపు తిరుగు, నేను నీలో నుంచి వస్తున్నాను, నీలో నుంచి వస్తాను, నీలో ఉంటాను. ఇప్పుడు నిజమైన జీవపు రొట్టె ఎప్పుడైతే బెతలహేములో జన్మించిందో నిజంగా బెతలహేము రొట్టెల ఇల్లుగా మారిపోయింది, రొట్టెల ఇల్లుగా మారిపోయింది. మన జీవితాల్లో కూడా అంతే. ఆ రొట్టె అయిన జీవపు రొట్టె మన జీవితంలో రావాలి. యేసుక్రీస్తు ప్రభువారు తాను చనిపోతున్న రాత్రి, ఇంకా మర్నాడు సిలువ వేయబడతాడనగా ఆ రాత్రి ఒక మేడగదిలోని లోనికి శిష్యులందరినీ పిలిచి పస్కా భోజనం, పాస్ ఓవర్ ఫీస్ట్ జరుపుతున్నాడు. అక్కడ ఒక రొట్టెను తీసుకున్నాడు. ఇది నా శరీరం అని చెప్పాడు. What is that bread? యేసు ప్రభు యొక్క శరీరం. This is my flesh, నా శరీరం, నా శరీరం, నన్ను జ్ఞాపకం చేసుకుంటానికి దీన్ని చేయండి. ఒక్కసారి సిలువని ఎగ్జాల్ట్ చేస్తాను, నాకేసి చూడండి. నేను క్రిస్టాలజీ సబ్జెక్ట్ని పాతిక సంవత్సరాలుగా బోధిస్తున్నాను. మన జీవన్ జ్యోతి బ్రదర్ అసెంబ్లీ బైబిల్ స్కూల్లో బోధిస్తున్నాను. అనేకమైన బైబిల్ కాలేజీలో బైబిల్ టీచర్గా నేను ఉంటున్నాను. అనేక మంది బైబిల్ స్టూడెంట్స్, పాస్టర్స్ మా దగ్గర ట్రైనింగ్ అయ్యారు, కొన్ని వందల మంది పాస్టర్స్. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, క్రిస్టాలజీ చెప్తున్నప్పుడల్లా నేను సిలువను చూపెడతాను. సిలువను ఒక్కసారి చూస్తే, సిలువను ఒక్కసారి చూస్తే ఆ సిలువలో యేసు ప్రభువుకి కొట్టబడిన ముళ్ళ కిరీటం ముళ్ళు పంతొమ్మిది ఒక బలుసు కంపను చుట్టి, ఆ ముళ్ళని లోపలికి వచ్చినట్టుగా చుట్టి తల మీద పెట్టి జల్లాటంతో ఒక దెబ్బ కొడతారు. ముళ్ళతో కిరీట మళ్ళీ నీ శిరముపై జల్లాటమున కొట్టిరా, ముళ్ళ పోట్లకు శిరము తల్లడిల్లగా బ్రహ్మ సిల్లిపోతివి రక్షకా.
ఏదో జీవపు రొట్టె అని చెప్పేస్తే మీకు అర్థం కాదు. బెతలహేమ్ అంటే రొట్టెల ఇల్లు. రొట్టెలు లేవు, ఇప్పుడు రొట్టె వచ్చింది ఆ ఇంట్లోకి. ఆ రొట్టె పేరు జీవపు రొట్టె, యేసుక్రీస్తు. ఆ రొట్టెగా మారడానికి ఇది నా శరీరం అంటున్నాడు. తల మీద ముళ్ళ కిరీటం గుచ్చబడింది. యేసు ప్రభు కొట్టిన కొరడ ముప్పై రెండు పులిగోర్లు వంటివి. ఆ జడలు మూడు జడల్లో పేనతారు. అది ఒక ఊపస్తంభానికి, ఒక స్తంభానికి కట్టి యేసు ప్రభుని అటొక బల్లి దుండగుడు ఇటు బల్లి దుండగుడు కొడతా ఉంటే స్కిన్ ముద్దలు ముద్దలుగా కిందకు వచ్చేస్తుంది. ఎందుకు తెలుసా? ఒకటి తక్కువ నలభై దెబ్బలు కొట్టాలని ధర్మశాస్త్రం చెప్తుంటే యేసు ప్రభు నలభై దెబ్బలు కొట్టేశారు. ఎందుకంటే ఇక బతకడానికి వీలు లేదు కాబట్టి. యేసు ప్రభుకి పొడవబడిన బల్లెపు పోటు కుడి ప్రక్క పొట్టలో పొడవబడి ఎడమ ప్రక్కన గుండె కవాటంలో దాగిన రక్తాన్ని నీళ్లను బయటికి లాగేసింది. యేసు ప్రభుని గెడ్డం మీదుగా లాగి గెడ్డం వెంట్రుకలు పెరికి వేశారు. ముఖముతో పిడిగుద్దులు గుద్దారు. యేసు ప్రభు రొట్టెగా కాల్చబడ్డాడు, దంచబడ్డాడు. ఆయన నీ చేతికి అందించబడి నువ్వు తింటే నీకు నిత్య జీవం కలుగుతుందని చెప్పాడు. ఇప్పుడు చూడండి, బెత్లెహేం అనే మాటకు రొట్టెల ఇల్లు. అందులో రొట్టెలు లేవు, ఎప్పుడూ కరువే, ఎప్పుడూ కరువే, ఎప్పుడూ యుద్ధాలే, ఎప్పుడూ శత్రు బెడదే. ఇప్పుడు యేసుక్రీస్తు అనే జీవపు రొట్టె ఎప్పుడైతే బెత్లెహేంలోకి వచ్చిందో ఆ బెత్లెహేము పునీత బెత్లెహేం అయిపోయింది. ఇందాక ఎవరో పాట పాడారు, కొత్త పాట విన్నట్టుగా అనిపించింది నాకు. బెత్లెహేము యూదా బెత్లహేమా అని పాడారు. ఎవరు ఎవరు పాడారు? ఎవరని పాడారు? ఇజ్రాయెల్ గారా? చాలా thanks అండి, మంచి పాట పాడారు. నేను కూర్చుండగా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, ఒరే బాబు ఈ రాత్రి చెప్పాల్సిన వర్తమానం అదే అని. ఒక వెస్లీ పాడాడు కదండి, అది హోసన్న వెస్లీ పాడాడు, అది కొత్తగా వచ్చిన పాట అది. ఆ పాటలు వింటున్నాను, బ్రదర్ పాడుతూ ఉన్నారు. యూదా బెతలహేమా, యూదా ప్రధానుల్లో నువ్వెంత మాత్రము అల్పమైన దానవు కాదు. నువ్వు చూసావా, నీ జీ నీ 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 దాంట్లో రొట్టెలు లేవు, కానీ నా ప్రభు నా రొట్టె యేసు ప్రభు నీ జీవితంలోకి వస్తే నువ్వు రొట్టెల ఇల్లుగా మారిపోతావు. ఆధ్యాత్మిక లేమి తొలగిపోతుంది, ఆధ్యాత్మికమైన ఆకలి తొలగిపోతుంది, ఆధ్యాత్మికమైన పరిణితి కలుగుతుంది. అదే బెత్లెహేంతో చెప్పాలన్న సందేశం. The fourth point of Bethlehem. మొదటి పాయింట్ చెప్పాను, యూదా బెత్లెహేం. ఇట్లా చూడండి, యూదా Bethlehem a place of prophecy, అది ఏర్పాటు చేయబడిన ప్రాంతం. రెండవది, అది ఎన్నికలేంది, ఎన్నికలేనిది అనుకుంటుంది, దేవుడు ఎన్నిక చేసుకున్నాడు. మూడవది, అది రొట్టెల ఇల్లు కానీ రొట్టెలు లేవు, యేసుప్రభు అనే జీవపు రొట్టె ఆ ఇంట్లోకి వచ్చింది. నాలుగో విషయాన్ని చెప్పి నేను వాక్యాన్ని ముగిస్తాను. యూదా బెత్లెహేములో దాగిన మరొక అద్భుతమైన సంగతి తెలుసా? యూదా బెత్లెహేములోంచి రూలర్ రాబోతున్నాడు, ఇశ్రాయేలును పరిపాలించువాడు. ఎవరిని పరిపాలించేవాడు?
మనం ఇంకా క్రీస్తు పుట్టాడని జోల పాటలు, ఉయ్యాల పాటలు పాడడం కాదు. ఇక యేసు ప్రభు రాబోతున్నాడు, రూలర్గా రాబోతున్నాడు. ఇజ్రాయేలు దేశానికి ఇప్పుడు ప్రస్తుతం చుట్టూ శత్రురాజుల బెడద. ఆ చిన్న దేశం అనేకమైన అరబ్బు దేశాలను ఎదిరిస్తూ నిలబడగలుగుతోంది. దానికి ఉన్న ఐరన్ డూమ్, ఐరన్ డూమ్ దాన్ని దాటి ఏ మిస్సైలు ఇస్రాయేల్ దేశంలో పడకుండా గొప్ప టెక్నాలజీని సంపాదించిన దేశం. దేవుడు ఏర్పరచుకున్న ప్రజలు, వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నీరు లేకపోతే ఆ నీరు కొనుక్కుని బ్రతకలేక వాళ్ళలో దేవుడు జ్ఞానం ఇస్తే సముద్రం నీళ్లను మంచి నీళ్లుగా మార్చే టెక్నాలజీ కనుగొన్నారు. వాడుకున్న నీటి వనరు కొరత కొద్దిగా ఉంటే వ్యవసాయం చేయలేక సొంత వ్యవసాయ ఉత్పత్తులు తీసుకోవడానికి తుంపర వ్యవసాయం తుంపర వ్యవసాయాన్ని కనుగొన్నారు. విచిత్రమైన డిస్కవరీస్ అన్ని ఇశ్రాయేలు కనుగొనగలిగారు. కారణం, అక్కడి నుంచి రూలర్ రాబోతున్నాడు. ప్రపంచాన్ని పరిపాలించగల ఏక సామ్రాజ్యాధిపతి, ఏకచక్రాధిపతి యేసుక్రీస్తు రాబోతున్నాడు. అది ప్రవచనం నెరవేరుతూ పోతోంది. యేసు ప్రభు రాబోతున్నాడు, రాజుగా రాబోతూ ఉన్నాడు, రూలర్ రాబోతున్నాడు. మనల్ని ఏలేవాడు కావాలి. నేను ముగిస్తున్నాను ఈ మాట చెప్తే, మనల్ని ఏలేవాడు కావాలి. నిన్ను ఏలుబడి చేసేవాడు సాతానుడా? ఇశ్రాయేల్ని ఏలబోయే రాజా? ఎవరు ఏలుబడి చేస్తున్నాడు? ఎవరు ఏలుబడి చేయడానికి ఇష్టపడుతున్నారు నీ జీవితాన్ని? ఎవరు నీ జీవితాన్ని పాలిస్తున్నారు? మనల్ని పాలించేవాడు ఆయన ఉండాలి. అందుకనే వందవ కీర్తనలో ఒక మాట ఉంది, మేము ఆయన గొర్రెలము, ఆయన పాలించు ప్రజలము. ఎవరు పాలించాలి మనల్ని? అమ్మాయిలా చూడండి, నిన్ను సాతాను పాలిస్తున్నాడా, ఏసై పాలిస్తున్నాడా? నిజం చెప్పండి ఒకసారి. సాతాను పాలిస్తున్నాడా, ఏసై పాలిస్తున్నాడా? ఒక చర్చిలో అట క్రిస్మస్ పండుగ జరుగుతుందట. పండుగ జరుగుతుంటే ఆ చర్చి పాస్టర్ గారు ఎవరో పక్క గ్రామంలో యోబు సాతాన్ నాటకం వేసే ఓ బ్యాచ్ ఉంటే, ఒరే బాబు ఆ పక్క ఊర్లో వేస్తున్నారు కదా, మా చర్చిలో కూడా రండి, కరెక్ట్గా తొమ్మిదిన్నరకు రాగానే వర్తమానం అయిపోద్ది, ఆ తర్వాత మీకు నాటకం ఇచ్చేస్తానంటే వాళ్ళు ఆ పక్క గ్రామంలో నాటకం చేసి వస్తూ ఉన్నారంట. వాళ్ళు యోబుగా ఉన్నాడు, గడ్డం, నల్లటి బూడిద, ఇలాగ చిరిగిపోయిన బట్టలు వేసి ఆడు వేషంలో ఉన్నాడు. ఆ పక్కన యోబు భార్య నిలబడి మంచి చీర టిక్కు టిక్కును కట్టుకుని కనబడే భార్యలా ఉంది. స్నేహితులు ఉన్నారు. ఇక ఎవరున్నారు తెలుసా? సైతానుగాడు. ఎలా ఉన్నాడు తెలుసా? కోరలు కొమ్ములు వేసుకున్నాడట. ఆ రోజు వర్తమానం తెలుసా? ఏం తెలుసా? అపవాది క్రియలు లయపరచడానికి మనుష్య కుమారుడు ప్రత్యక్షమయ్యాడని వర్తమానం చెప్తున్నాడు. ఎవరు? పాస్టర్ గారు చెప్తుంటే ఈ నాటకం టైం అయిపోతుంది, తొమ్మిదిన్నర అయిపోయింది, వీళ్ళు నిద్ర వచ్చేస్తుంది. ఈ యొక్క టీచర్ వచ్చి పాస్టర్ గారితో అంటుందంట, ఇలా ఇలా అన్నాడంట. అనంగానే ఈ పిల్లలకి ముగించట్లేదని మొట్టమొదటి యోబు పాత్రలో ఉన్నాడు చూశాడంట. ఇలాగ ఆడు చింపిరి గడ్డం వేసుకుని. పెద్ద పాస్టర్ పట్టించుకోవాలి వాక్యం చెప్పే పాస్టర్ గారు. తర్వాత యోబు భార్య వేషంలో ఉన్న అమ్మాయి చూసిందంట, పెద్ద పట్టించుకోలేదట. ఏం ప్రసంగం చేస్తున్నాడు? అపవాది క్రియలు లయపరచడానికి మనుష్య కుమారుడు. పిల్లికే భయపడ్డావు.
పిల్లి పరిగెత్తుంది భయం. ఇప్పుడు పాస్టర్ గారు అపవాది గురించి మాట్లాడుతున్నట. అపవాది డ్రెస్లో ఉన్నవాడు వచ్చి ఇలా నుంచి <laughs> అన్నాడంట. వెంటనే పాస్టర్ గారు ప్రసంగం ఆపేసి, సైతానా నా దగ్గర రాకు, నేను నీ పార్టీ అన్నాడంట. చాలామంది అట్లాగే ఉంటారు. ఇప్పుడు ఎవరు నిన్ను ఏలుబడి చేస్తున్నారు? ఏసా సాతనుడా? ఎవరు ఏలుబడి చేయాలి చెప్పండి? యవనస్తులు ఎవరిని ఏలుబడి చేస్తున్నారు మీ మీద? ఎవరు డ్రైవ్ చేస్తున్నారు? ఎవరు నిన్ను సెల్ ఫోన్ చూసేలా ప్రయత్నం చేస్తున్నారు? ఎవరు నిన్ను త్రాగుబోతనంలో నడిపించేలా చూస్తున్నారు? ఎవరు నిన్ను లోకంలోకి తిప్పేలా చూస్తున్నారు? ఎవరు నిన్ను పాలిస్తున్నారు? ఇశ్రాయేలును పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును. నేను హాస్పిటల్కి వెళ్తే ఒక అమ్మాయిని తీసుకొచ్చారు. అమ్మాయికి ఇరవై సంవత్సరాలు, అలా అయిపోతుంది. నేను ఆ అమ్మాయిని అడిగిన ఇంగ్లీష్లో, what happen she అన్నాను. ఏమైంది అమ్మాయికి అన్నాను. She was mentally retarded, మెంటల్గా డిస్టర్బ్ అయిపోయింది. ఎందుకు? పబ్జీ, అదేదో గన్స్తో ఆడతారు ఏంటది పబ్జీ అన్నా నాకు తెలియదులేండి, చెప్పండి అమ్మ. ఆడతారండి మీరు కూడా. అది బాగా పీక్కి వెళ్ళిపోయి లెవెల్ లెవెల్కి వెళ్ళిపోయి ఇక పిచ్చెక్కిపోయి షు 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 అయిపోతుంది ఇంక అమ్మాయి. ఆ అమ్మాయికి మెంటల్ థెరపీ ఇస్తే అమ్మాయి మనిషిలా అవడానికి రెండున్నర సంవత్సరం పట్టిందంట. అమ్మాయి ఏ చూసినా భయమే. ఏం రాత్రిపూట నువ్వు చూసే దృశ్యాలు నీ మనసును పాడు చేస్తున్నాయా? సోదరా సోదరి, ఈ రాత్రి నిన్ను ఏలుబడి చేసేది ఎవరు? ఇశ్రాయేలును ఏలబోయేవాడు. ఎక్కడి నుంచి వస్తున్నాడు? Came from the came out of Zion, came out of Bethlehem. బెతలహేంలోంచి వచ్చాడు. నా జీవితంలో నేను చెప్తాను వినండి, నా జీవితంలో నన్ను ఏలుబడి చేసేవాడు నా జీవితంలోకి నా పదిహేడవ ఏట్లోకి వచ్చాడు. ప్రసాద్, నిన్ను ఏలుబడి చేస్తాను, నిన్ను ఏలుబడి చేస్తాను, నిన్ను ఏలుబడి చేస్తాను, నిన్ను నడిపిస్తాను. అప్పటిదాకా నన్ను ఏలుబడి చేస్తున్న సాతాను, అప్పటిదాకా నన్ను ఏలుబడి చేస్తున్న చీకటి, పాపం, ఇవన్నీ నా జీవితంలో ఒక్క రాత్రి పోయాయి. ఆ రాత్రి రక్షణ జ్ఞానం నా జీవితంలోకి వచ్చింది. మారు మనసు పొందాను, బాప్తిస్మం తీసుకుని ప్రభు బిడ్డగా మారిపోయాను. ఆనాటి నుంచి ఈనాటి వరకు నన్ను డ్రైవ్ చేసేది, నన్ను ఏలుబడి చేసేది వ్యభిచారమో, త్రాగుబోతనమో, దొంగతనమో, దేవునికి దేవుణ్ణి మోసం చేసే గుణమో ఏది కాదు, యేసు ప్రభువే. ఈ రాత్రి నేను ప్రార్థిస్తున్నప్పుడు మీ గురించి ప్రార్థించి వెళ్తాను. మిమ్మల్ని ఏలేవాడు ఎవరో నిర్ణయించుకోండి. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు మన కొరకు బెత్లెహేములో పుట్టి ఉన్నాడు అనే సంగతిని నేను మీకు తెలియజేస్తూ మీ కొరకు ప్రార్థన చేయాలనుకుంటున్నాను. దయతో అమ్మ కూర్చొని కూర్చో నాకు కూర్చో కూర్చో, లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. లేచి నిలబడండి ప్లీజ్, లేచి నిలబడండి, ప్రార్థన చేసుకుందాం. ఒక చిన్న ప్రార్థనతో నేను సందేశం ముగించి పెద్దలకి ఇస్తాను. చాలా కార్యక్రమాలు ఉన్నాయి, అయినా నేను చిన్న ప్రార్థన చేసి చిన్న ప్రార్థన చేసి ఇదిగో దేవా నా జీవితం, ఒకసారి నీ కళ్ళు మూసుకొని నన్ను ఏలుబడి నువ్వే చెయ్యి ప్రభా. కళ్ళు మూసుకో ప్లీజ్, క్లోజ్ your eyes. అమ్మ కళ్ళు మూసుకోవాలి, కళ్ళు తెరిచి ఎవ్వరు చూడొద్దు ప్లీజ్, తిరగద్దు అటు ఇటు. అమ్మ కళ్ళు మూసుకోండి తల్లి, కళ్ళు మూసుకుందాం, కళ్ళు మూసుకుందాం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం, శరణం నీ చరణం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం, ఆపాదమస్తకం నీకంకితం. ఒక చిన్న ప్రార్థన నేను మీ కొరకు చేస్తాను. దానికి ముందు నిన్ను ఏలుబడి చేసేవారెవరు? జీవపు రొట్టెగా నీ కొరకు వచ్చి తన ప్రాణాన్ని నీ కొరకు పెట్టిన, నీ చేతుల పాపముల నిమిత్తం చేతుల్లో మేకులు, నీ తలంపుల పాపం నిమిత్తం ముళ్ళ కిరీటం, నీ నిలువెల్లని పాపము కొరకు నాగటి చాళ్ళ వలె దున్నబడిన నీ శరీరం, నీ కొరకు మరణించిన యేసుక్రీస్తు ఏం చెప్తున్నాడో తెలుసా? నేనే నీ జీవితంలో నిత్య జీవాన్ని ఇచ్చే జీవపు రొట్టెను. ఒక్కసారి ఆ జీవ రొట్టెని ఒక్కసారి నీ కళ్ళతో చూస్తావా? ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్న మాట, క్రిస్మస్ అంటే ఏదో వేడుకగా జరుపుకుని వెళ్ళిపోవడం కాదు. యేసుకు నీ హృదయం ఇవ్వాలి అనుకుంటున్నావా? నిన్ను ఏలుబడి చేయడానికి సాతానుడా, లోకమా, పాపమా, లోకాశలా, ఏది నిన్ను ఏలుబడి చేస్తున్నాయి? ప్రభు నన్ను ఏలుబడి చేయ. Please close your eyes. కళ్ళు మూసుకోండి, కళ్ళు మూసుకోండి, కళ్ళు తెరిచి చూడద్దు. ఒకవేళ ఈ రాత్రి ఆ ప్రభు నిన్ను ఏలుబడి చేయడానికి నీ హృదయంలో రావాలని కోరుకుంటే, ప్రభుకి నీ హృదయం అప్పగించాలని ఆశపడితే ఒక్కసారి నీ చేయి చూపించి నీకు ప్రార్థన చేస్తానంతే. ప్లీజ్, రక్షణ పొందిన వారు అక్కర్లా, రక్షణ పొందని వారు, యవ్వనస్తులు, సహోదరులు ఎవరైనా ఉంటే కనుక షో your right hand. ఒక్కసారి మీ చేయి చూపించండి చాలు. చిన్న ప్రార్థన. యవ్వన బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీ జీవితాన్ని ప్రభుకి ఇవ్వడానికి ఎంతమంది నిర్ణయం తీసుకుంటున్నారు? Show your right hand. ఇంకా ఎవరైతే ఉన్నారో వారు మీ చేయి చూపించండి, చేయి చూపించండి చాలు, చేయి చూపించండి చాలు. యాక్సెప్ట్ చేయండి యేసుక్రీస్తుని. పరిశుద్ధుడైన మా తండ్రి, ఈ రాత్రి విత్తబడిన వాక్యం ద్వారా నాయనా నీవు నాయనా ప్రజలందరి హృదయాల్లో ఒక గొప్ప మార్పును దయచేయండి. చేయి పైకెత్తి చూపించండి, మార్పును దయచేయండి. వారందరూ మారి నీ బిడ్డలుగా నాయన నిన్ను అంగీకరించి నిన్ను ప్రభువుగా స్వీకరించి నడవడానికి సహాయం చేయమని, ఆశీర్వదించమని, దీవించమని మిగతా కార్యక్రమాలన్నీ మీకు అప్పగిస్తూ ప్రభు అందరినీ దీవించాలకు వందనాలు తెలియచేస్తూ దేవుడు మనందరినీ దీవించి ఆశీర్వించునుగాక. I wish you happy Christmas and prosperous new year new year. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు ముందుగానే చెప్తున్నాను. Wish you happy new year. Thank you.
ప్రియులారా, దేవుని యొక్క మహాకృప చేత ప్రభువు తన దాసుని నిలిపి బహు చక్కటి సందేశాన్ని మరి అందించబడుటలో ప్రభువు తన కృపను అనుగ్రహించినటువంటి విధానమును బట్టి ప్రభువుని స్తుతిస్తూ మనందరి పక్షంగా మరి దేవుని దాసునికి మరి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉంటున్నాము. మరి ప్రోగ్రాన్ని ఎఫ్రాయిం గారు జరిగిస్తారు.
మన మధ్యలో ఇంజేటి సునీత అండ్ టీం వారు వచ్చి ఒక పాట పాడతారు. ఈలోగా యవనస్తులు కేక్ కటింగ్ కార్యక్రమం ఉంటూ ఉన్నది. మరి త్వరగా వారు ఈ కేకును ఈ స్థలానికి తీసుకురండి. అలాగే క్యాండిల్స్ అందరికీ పంచేయండి. ఈలోగా కేక్ కటింగు, యవన బిడ్డలు, ఆ టేబులు, కేకు అన్నీ ఇక్కడ అరేంజ్ చేయాలి. సునీత అండ్ టీం ఒక పాట పాడుతుంటాడుగా. యవనస్తులు అన్న శ్రీనన్న, శ్రీను గారు, వాడపల్లి యవన బిడ్డలందరూ కూడా త్వరగా సిద్ధపడి స్థలానికి రండి.
సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు.
హలో.
సంబరాలు సంతోషాలు యేసు ఉంటే చాలు సందడులు, యేసు ఉంటే చాలు సందడులు.
ఆకాశపు అందిట్లో చుక్కల పందిరేసి మెరిసింది ఓ దివ్యతార, మెరిసింది ఓ దివ్యతార. తూర్పు దిక్కుల్లో గొంతెత్తి చాటింది ఆ యేసు రక్షకుని జాడ, ఆ యేసు రక్షకుని జాడ. ఆకాశపు పందిరేసి మెరిసింది.